అది సో ఇలాగే ఇప్పుడు మనకు నాగలాపురం టు టీపీ పాలెం, టీపీ పాలెం టు చిన్న పాండూరు కూడా అడిగారు. మనము ప్రజల యొక్క కోరిక మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవించాము. అది కూడా త్వరలో శాంక్షన్ చేయించి తీసుకొస్తామని మీ అందరి ఎదురుగా మాటిస్తున్నాము. ఇదే కాకుండా మన యొక్క సత్యవేడు మండలంలో మన తెలుగుదేశం కార్యకర్తలందరూ గ్రూపులు వదిలిపెట్టి అందరూ ఏకతాటిపైకి వస్తున్నారు ఇప్పుడు. సో మళ్ళీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే మొత్తం సెటరేట్ చేసి ఓకే మనం అందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తల లాగా తీసుకెళ్తారని మీ అందరి ఎదురుగా ఇది చేస్తూ ప్రామిస్ చేస్తున్నాను. ఇలాగే ఇప్పుడు నేను ప్రతి ఏడు మండలాలు తిరిగాను. ప్రతి జన మన యొక్క ప్రజలు తండోపతండాలకు తరలి వస్తూ మన యొక్క తెలుగుదేశం పార్టీని పసుమయం చేశారు. ఇలాగే కంటిన్యూ కావాలని మన యొక్క కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. మీ ఏ సమస్య ఉన్నా కానీ నా దృష్టికి తీసుకురండి. గ్రూపు గ్రూపులే అవసరం లేదు. మనము వీలైనంత త్వరలో అన్ని షార్ట్ అవుట్ చేసి ఒకే పోటీ మనం అందరము టీడీపీ టీడీపీ అండర్లో పనిచేసే విధంగా తీసుకెళ్తాము. సో దయ ఉంచి గ్రూపులు వదిలిపెట్టి ఏకతాటిపైకి రావాలని అందరినీ మన తెలుగుదేశం కార్యకర్తలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.
సార్ నమస్తే సార్, నాకు అనార్థం రాలేదు సార్.
ముందుకు రా, ముందుకు రా.
సార్ నాకు ఏం కూలి చేసుకుంటే డబ్బులు లేదు సార్. సంవత్సరం మూడు నెలలు అయింది సార్.
ఏం కావాలమ్మా?
సార్, సార్ పరిస్థితి తక్కువ సార్.
ఏం పేరమ్మా?
నా పేరు సంగమ్మ సార్.
అమ్మ కొంచెం దూరం అమ్మ, నా కొంచెం ఇట్రామ్మా, ఇవ్వండి, కొంచెం ఇవ్వండి అమ్మ.
మా నువ్వు ముందు పో, నువ్వు ముందు పో.
అమ్మ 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 తిరుగమ్మా.
ఇటు తిరుగమ్మా.
అన్న ఓకేనా అన్న, చిన్న విషయం అన్న. ఇప్పుడు వైసీపీ మాత్రం ఈ ఈఎంఐతో గెలిచింది, టీడీపీ పార్టీ మాత్రం కూటమి ప్రభుత్వం ఈఎంఈలు తోనే గెలిచింది అనేసి ఇప్పుడు వైసీపీ మన నియోజకవర్గం ఫుల్గా ఇదే మాటలు మాట్లాడుతున్నారు.
అది అందగల ఈవీఎం మిషన్
అలాగైతే లాస్ట్ టైం ఎవరు గెలిచారు?
దానిపైన దాని దానిపైన ఒక మీ స్పందన అన్న.
కాదమ్మా, ఓకే, లాస్ట్ టైం వైసీపీ గెలిచింది. వైసీపీ గెలిచిన వాళ్ళు కూడా ఈవీఎం చేశారా? అది కరెక్ట్ కాదు కదా.
బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ తక్కువ మెజార్టీ వచ్చింది కదా, వేసుకోంటే వేసుకుంటారు మూడు వందల యాభై రెండు నాలుగు సీట్లు.
సెంట్రల్ గవర్నమెంట్ తక్కువ మెజార్టీ వచ్చింది కదా లాస్ట్ టైంతో పోల్చుకుంటే. ఇలాంటిదన్నీ కరెక్ట్ కాదు. ఏదో కావాలని ఏదో చెప్తా ఉంటారో, అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు.
ఒక్క సత్యవేడు కాన్స్టిట్యున్సీనా నువ్వు అడిగేది?
అట్లయితే ముప్పై వేలు రావాలి ఇక్కడ కూడా మెజార్టీ.
మొత్తం స్టేట్ అంతా
ఈవీఎం వెళ్తే ఓవరాల్ గా
పనికి మాల విమర్శలు.
ఓవరాల్.
అలా
స్టేట్ అంతా మేము చెప్పలేము, సత్యవేడు వరకు చెప్తాం. ఎందుకంటే ఈ అమ్మాయి అంటే మరి మూడు వేల ఓట్లతో ఎందుకు గెలిచుంటాడు ఆదిమూలం?
ఈవీఎంలు అంటే మొత్తం నేషనల్ వైడే కదా.
ముప్పై వేలు కూడా చెప్పారు.
ముప్పై వేల దగ్గర వచ్చు కదా.
ముప్పై వేలతో గెలిచి గెలిచి గుద్దుకొని ఉండొచ్చు కదా.
దాన్ని వాళ్ళు చెప్తారు, నా బార్డర్లో పెట్టారని చెప్తారు, అది కూడా చెప్తారు వాళ్ళు.
కాబట్టి చెప్తే తప్పే ఉండదు, ఉండింది కదా చెప్తున్నాం.
అటువంటిది ఏం లేదు.
ఓకే.